హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా దేశంలో భారీ భూకంపం భయంతో జనాలు పరుగులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక బుధవారం అర్ధరాత్రి పశ్చిమ పాకిస్తాన్లో బలమైన భూకంపం సంభవించింది. భూకంప కేంద్రం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో సరిహద్దుల్లో ఉంది. ఇక నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ ప్రకారం రిక్టర్ స్కేల్పై 5.5 తీవ్రతతో భూకంపం పాకిస్తాన్లో మధ్యాహ్నం 2:57 నమోదైంది. అయితే భూకంపం కారణంగా ప్రాణ ఆస్తి నష్టం గురించి ప్రస్తుతానికి ఎలాంటి సమాచారం అయితే లేదు. అయితే పాకిస్తాన్లో బలమైన భూకంపం రావడంతో ప్రజల్లో భయాందోళన నెలకొంది. ఇక అంతకుముందు కూడా ఫిబ్రవరి 17వ తారీఖున పాకిస్తాన్లో ఇస్లామాబాద్ సమీపంలో రిక్టర్ స్కేల్పై 4.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇక జనవరిలో పాకిస్తాన్లో రిక్టర్ స్కేల్పై 4.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇక జనవరిలో వాతావరణ శాఖ PMD ప్రకారం పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాలను 6.0 తీవ్రతతో మరో భూకంపం తాకింది. ఇక పాకిస్తాన్లో అత్యంత ఘోరమైన భూకంపం ఫిబ్రవరి 17వ తారీఖున పాకిస్తాన్లోని ఇస్లామాబాద్ సమీపంలో భూకంపం సంభవించిందని మీకు తెలియజేద్దాం. ఇక రిక్టర్ స్కేల్పై భూకంపం తీవ్రత 4.7గా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. దీని లోతు 190 కిలోమీటర్లుగా నమోదైంది. అయితే ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. ఇక మీడియా నివేదికల ప్రకారం పాకిస్తాన్లో తరచుగా వివిధ తీవ్రతతో భూకంపాలు సంభవిస్తున్నాయి. అయితే 2005లో పాకిస్తాన్లో అత్యంత